హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? మనలో చాలా మందికి మంచూరియా అంటే ఇష్టం కదండి. అయితే మంచూరియా అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది అందరికీ కూడా క్యాబేజు, లేదంటే కనుక మిక్స్డ్ వెజిటేబుల్స్ కదా. అయితే ఇంకొంతమంది అయితే ఇలా బంగాళదుంపతో కూడా మంచూరియా చేస్తూ ఉంటారు కదండి. అయితే ఈరోజు నేను కూడా బంగాళదుంపతోనే చేస్తున్నాను అనమాట. కాకపోతే కొంచెం డిఫరెంట్గా అనమాట. ఇదైతే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలామంది బంగాళదుంపలు ఉడికించి చేసి చేస్తుంటారు. కాకపోతే ఒకసారి ఇలా కూడా తురిమిసి చేయండి, చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను దీనికోసం అయితే ఒక రెండు బంగాళదుంపలు తీసుకొని నీట్గా తొక్క చెక్కేసి ఈ విధంగా తురిమేసుకుంటున్నాను అనమాట. మరి రెండు బంగాళదుంపలు చేస్తున్నారు కదా, ఎంతమందికి పెడతారు, సరిపోతుందా అనుకోవచ్చేమో. నిజమేనండి, ఇదైతే నేను జస్ట్ మా చిన్ను కోసం చేస్తున్నాను అనమాట. వాడికి సాయంత్రం ఏదైనా తినాలనిపించింది. సో ఇంట్లో వెతికితే నాకు రెండు బంగాళదుంపలు కనిపించాయి. అయితే వాటితో వాడి కోసం అని చెప్పేసి నేను చేస్తాను అనమాట. సో ఇలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ముందైతే నీట్గా తురిమేసుకొని వాటర్లో వేసేసి ఆ వాటర్లో నుండి కడిగేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి బంగాళదుంపలో స్టార్చ్ అనేది ఉంటుంది కదా, స్టార్చ్ పోయే వరకు ఒక్కసారి అయితే ఒకటి రెండు సార్లు కడిగేసుకొని ఈ విధంగా గట్టిగా పిండేసి వాటర్ ఏమీ లేకుండా చూసుకొని మనం ఈ విధంగా పొడి పొడిగా చేసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలన్నమాట. చూడండి, మంచూరియా కోసం అయితే మనకి తురుము అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇది ఇప్పుడు ఇందులోనే మనకి స్పైసెస్ ఏమేమి కావాలంటే చూసి వేసుకోవాలి. కొంచెం కారం, పసుపు, అలాగే కొంచెం చిల్లీ ఫ్లేక్స్, అలాగే మిరియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం కొత్తిమీర. నేను తీసుకున్న క్వాంటిటీ తగ్గట్టు నేనైతే కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను. మీరు ఎంత కావాలని తీసుకున్న దాన్ని బట్టి వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఒక రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ బియ్యం పిండి అయితే వేసుకుంటున్నాను. మామూలుగా అయితే మనం మంచూరియాలో బియ్యం పిండి వేయం, కాకపోతే నేను మైదా బదులు బియ్యం ఈ బియ్యం పిండి అనేది వాడుకున్నాను అనమాట. కొంచెం క్రిస్పీనెస్ కోసం అని చెప్పి తినేటప్పుడు కొంచెం క్రిస్పీగా జ్యూసీగా తగులుతూ బాగుంటాయి అనమాట. ఆ తర్వాత వచ్చేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ కింద అయితే చేసేసుకోవాలన్నమాట. ఇందులో అయితే మీరు చూసారు కదా, నేనైతే ఎటువంటి వాటర్ కూడా వేయలేదు. మనం కానీ గట్టిగా పిండకుండా కానీ వేసేసామంటే కనుక ఆ తురుములోంచి వాటర్ అనేది వచ్చేస్తుంది. అందుకోసమని గట్టిగా పిండేసి వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. సో నేను వచ్చేసి కొన్ని బాల్స్ కింద చేసేసి పక్కన పెట్టుకున్నాను మంచూరియా కోసం. కొన్ని వచ్చేసి ఈ విధంగా టిక్కీలాగా అయితే వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇవి ఇలా టిక్కీలాగా అటు ఇటు ఫ్రై చేసుకుని తిన్నా కానీ చాలా బాగుంటాయండి, మన మంచూరియాలాగా కాకుండా. అయితే నేను ఇది నా కోసం అని చెప్పేసి కొన్ని అయితే ఈ విధంగా టిక్కీలా చేసేసుకొని కెచప్తో అయితే తినేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే భలే ఉంటాయండి. అందుకోసమని నేను కొంచెం బియ్యం పిండి అయితే కలిపాను అనమాట. సో ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ కింద అయితే చేసేసుకొని మంచూరియా మనం ఎలా చేసుకుంటో తెలిసిందే కదా, ఆ బాల్స్ కింద అయితే చేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవడమేనండి. చెప్పాను కదా, ఇవి డైరెక్ట్గా తిన్నా బాగుంటాయి, లేదంటే మంచూరియాలో చేసుకున్నా బాగుంటాయి. ఇదే దీంతోనే మనం సిక్స్టీ ఫైవ్ కూడా చేసుకోవచ్చు అనమాట.
సో ఇవైతే చక్కగా వేగిపోయాయి కాబట్టి దీన్ని తీసి వేరొక ప్లేట్లో వేసేసుకొని అందులో ఆయిల్ కాస్త తీసేసి మనకు కావాల్సినంత ఆయిల్ అయితే ఉంచుకుని అందులో చిన్న చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ అల్లం కూడా వేసేసుకొని ఒక్కసారి అయితే ఫ్రై చేసేసుకుందాం. ఈ వెల్లుల్లిపాయ అల్లం అనేది మరి ఎక్కువ ఏం ఫ్రై అవసరం లేదు, జస్ట్ లైట్గా ఫ్రై అయితే సరిపోద్ది అనమాట. ఆ తర్వాత ఉల్లిపాయ బదులు నేనైతే ఉల్లికాయలు అయితే వేసుకుంటున్నానండి. అది కూడా నాటు ఉల్లిపాయ కాయలు ఉంటాయి కదా, అది ఉల్లిపాయతో సహా ఉంటాయి కదా ఉల్లికాయలు, అవి అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కావాలంటే మామూలుగా స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే అవి వేసుకోవచ్చు, లేదంటే ఉల్లిపాయలే కట్ చేసి వేసుకోవచ్చు అనమాట. అది కాస్త లైట్గా వేగిన తర్వాత ఒక స్పూన్ టమాటా కెచప్ అనమాట, జస్ట్ ఒక స్పూన్ అయితే సరిపోద్ది. అదంతా కలిపేసుకున్న తర్వాత వచ్చేసి ముందుగా ఫ్రై చేసుకున్న పొటాటో బాల్స్ ఏవైతే ఉన్నాయో అవి కాస్త వేసేసుకొని ఒకటి రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ అయితే వాటర్లో కలిపి పెట్టుకున్నాను, ఆ వాటర్ అయితే వేసుకుంటున్నాను అనమాట. మనకి లిక్విడ్ థిక్గా కావాలా లూజ్గా కావాలా చూసుకుని దాన్ని బట్టి వాటర్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత నేను వెనిగర్ ప్లేస్లో లెమన్ అయితే వేసుకున్నాను అనమాట. సో ఇది కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఉప్పు అయితే వేయలేదు కాబట్టి ఒక టేస్ట్ సరిపడా లైట్గా ఉప్పు అయితే వేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ పొటాటో బాల్స్లో మనం ఉప్పు అది వేసాం కాబట్టి కొంచెం లైట్గా ఉప్పు వేసుకొని ఇంకా చివరిగా మిరియాల పొడి కొంచెం కార్న్ఫ్లెక్స్ అనమాట, స్పైస్ కోసం అని చెప్పి కొంచెం ఎక్స్ట్రా స్పైస్ అయితే ఉంటుంది అనమాట. మీకు ఎంత స్పైస్ వద్దన్న వాళ్ళు వీటిని అయితే స్కిప్ చేసేయచ్చు. ఇంకా చివరిగా కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని తినేయడమేనండి. మీరు ఒకటి గమనించారు కదా, ఇందులో అయితే నేను సోయా సాస్ అయితే వేయలేదండి. అది వేయడం వల్ల మనకి జస్ట్ కలర్ లుక్ బాగుంటుందని తప్ప దానివల్ల మనకి ఎటువంటి లాభం అయితే లేదు. కాబట్టి మ్యాక్సిమం దాన్ని అవాయిడ్ చేయడం చాలా మంచిదని నా ఉద్దేశం. కాబట్టి నేనైతే అది వేయకుండానే చేశాను. అయినా కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగా వస్తుంది అనమాట. ఒకసారి మీరు ఇదే ప్రాసెస్లో ట్రై చేసేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు లైక్ చేస్తే నా వీడియో పది మందికి షేర్ అవుతుంది అనమాట. కాబట్టి కొంచెం ఎక్కువ మంది వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది.
అలాగే.
నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా అనిపించింది కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching. నమస్తే, బాయ్.